హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేలు మనకి బ్రదర్ అమ్మకానికి పెట్టున్నాడు. ఇలా మన ఛానల్లో ఎవరైనా మీ జీవాలు అమ్మకానికి పెట్టాలంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత అనే డీటెయిల్స్ మీరు రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉన్న వాట్సాప్ నెంబర్ పంపించారంటే, పూర్తి డీటెయిల్స్ పెట్టారంటే నేను ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ నెంబర్లో కింద టైటిల్లో మీ నెంబర్లో పెడతాను. మీ నెంబర్లో కాల్ చేసి మీ ఊరి దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో వీడియోస్ మీరు అమ్మకానికి పెట్టాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు వచ్చేసి మనకి యాభై ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి. యాభై ఆరు పొట్టేళ్ళు ఇవి లైవ్ వెయిట్ ప్ర లైవ్ వెయిట్ వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి మొత్తం టోటల్ వచ్చి యాభై ఆరు పిల్లలు. లైవ్ వెయిట్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు. జత ప్రైజ్ వచ్చేసి పద్దెనిమిది వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి గూడూరు మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి గూడూరు దగ్గర చిల్లకూరు దగ్గరలో ఉన్నాయి. ఇవి మన బ్రదర్కు తెలిసిన మన బ్రదర్ సబ్స్క్రైబర్. ఓకే బ్రదర్, కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను కాబట్టి బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. గూడూరు మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి గూడూరు లోకల్లోనే ఉన్నాయి కాబట్టి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి పద్దెనిమిది వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం. మొత్తం టోటల్ వచ్చేసి యాభై ఆరు పొట్టేలు బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకొక విషయం చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఇలా పొలంలో ఉన్నప్పుడు వీడియో తీసి పెట్టొద్దు బ్రదర్. ఎందుకంటే మనకి ఇంటి దగ్గర షెడ్లో ఉన్నప్పుడు కానీ లేదంటే దొడ్లో ఉన్నప్పుడు కానీ వీడియో తీస్తే ఒక క్లారిటీ వస్తుంది. ఓకే బ్రదర్, మళ్ళీ వీడియో కూడా అదే చెప్తున్నాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank.